అందుకే ఎవరితో మాట్లాడాలన్న భయంగా ఉంది. బట్ వన్ థింగ్ డాడీ, మొన్న seenu అనే అతను కలిశాడు. He's so nice dad, I like him very much. No daddy, చెప్పాలనుకున్నా చెప్పలేడు. పాపం అతను మూగవాడు.
వీడేంటి అలా అయిపోయాడు?
ఏముంది, ఫోన్లో దాని బాయ్ ఫ్రెండ్ ఇచ్చిన కిస్ చప్పుడు వీడికి బాంబు పేరులా వినిపించుంటుంది.
నాకెందుకో ఇక్కడ అతనితో మాత్రమే ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది. Okay daddy, I'll call you later. Bye.
ఏరా, టానిక్ తాగిన టైటానిక్ హీరోలా ఫోజ్ కొడుతున్నావు?
ఏ బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడిందిరా? పీటర్ తోట, బిల్ క్లింటన్ తోట?
వాళ్ళెవరితోనూ కాదు, వాళ్ళ నాన్నతో మాట్లాడింది.
నాన్నతోనా? ఏం మాట్లాడింది?
మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం కదా, దాని గురించి.
ఆ పెళ్ళా?
అవును, పెళ్ళైన తర్వాత మేము అమెరికాలో ఉండాలా ఇండియాలో ఉండాలని అడిగింది.
దానికి ఆయన ఏమన్నారు?
ఆ విషయం నాతో డిస్కస్ చేయమన్నాడు.
అప్పుడు ఆ అమ్మాయి ఏముంది?
నాతో డిస్కస్ చేసి ఏ విషయం ఫోన్ చేసి చెప్తానంది. ఇప్పుడు నాకు చాలా పనులున్నాయి, అమ్మాయిని నేను కలవాలి. ఎక్స్క్యూజ్ మీ, ఇంగ్లీష్లో వీకా?
అంటే ఆ
కొంచెం తప్పుకో అనమాట.
ఓ, వీడు చాలా ముదిరిపోయాడు రోయ్.
టైమురా టైము.
అసలు అమ్మాయి వీడి దగ్గర ఏం చూసి అట్రాక్ట్ అయి ఉంటుంది?
అట్రాక్ట్ అవడానికి వీడి దగ్గరే ఉందిరా, చేతిలో పెయింట్ తప్ప చెవిలో పెన్సిల్ తప్ప.
Don't worry, there something wrong. వీడి అమ్మాయిని ఎలా ట్రాప్ చేశాడనేది 2 days కనుక్కుని అన్ని డీటెయిల్స్ తీసుకొస్తాను.
ఏంటి బెదరు, ఇవాళ నీ ఫేసు చీపేరు బెదర్లాగా అలా ఎలిసిపోయిందిటి?
రే, నేను ఆ రోజు మోగమ్మాయి గురించి చెప్పాను గుర్తుందా?
అవును.
ఆ అమ్మాయి నిజంగా మోగదు కదరా, నన్నే మోగాడు అనుకుంటుంది.
అనుకుంటే అనుకోనే, ఆ మాత్రం దానికి అలా బాధపడిపోతాడు బెదరు.
నా గురించి బాధపడలేదురా, నాతో పాటు ఉంటున్నారే నా ఫ్రెండ్స్, వాళ్ళ గురించి భయపడుతున్నాను.
ఎందుకు?
నేను పల్లెటూరు నుంచి వచ్చాను కదా, నాకు ఫ్యాషన్ తెలియదని, ఇంగ్లీష్ రాదని, అందువల్ల అమ్మాయిలు నా మొహం చూడలేదని రోజు నన్ను కాల్ చేస్తున్నారా.
అయితే
అందుకే ఆ అమ్మాయి నా లవర్ అని వాళ్ళకి చిన్న కట్టింగ్ ఇచ్చాను. రేపు ఈ సంగతి వాళ్ళకి తెలిసిందో నన్ను చంపేస్తారా.
హలో,
నన్నా?
నిన్ను కాదు అతన్ని.
ఇతన్నా?
రే, నేను చెప్పింది ఈఎంఐ గురించేరా? ఈఎంఐ రా నన్ను మోగాడు అనుకుంటుంది. ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఈ మాత్రం దానికి అంత టెన్షన్ పడిపోతాడు గురు. అమ్మాయి పైకి వస్తుంది అంతే కదా. ప్రస్తుతానికి మోగాళ్ళ కంటిన్యూ అయిపో. అబ్బబ్బబ్బా.
రే, అనవసరంగా లేని పొంచి చిక్కులు కోరుకుంటాను రా.
సీను, నీ ఫ్రెండ్స్ నిన్ను ఏడ్పించకుండా ఉండాలంటే మేం చెప్పినట్టు నువ్వు వినాలి. ఏమా, రోజు వీళ్ళిద్దరు మోగ భాష నన్ను చంపుతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళతో పాటు నువ్వు కలిసి బెబ్బెబ్బేనా? అతనికి బాగానే వినపడితే మాటలే రావు.
నిజంగానా?
Promise.
I'm sorry, really sorry. ఈ ప్లేస్ నాకు బాగా నచ్చింది. రోజు ఇంత ఎత్తెక్కి పెయింట్ చేస్తారా? ఓ, మా డాన్స్ స్కూల్ ఇక్కడికి దగ్గరే. మా క్లాస్ అయిపోగానే మిగతా టైం అంతా బోర్ కొడుతుంది. If you don't mind, ఆ టైంలో నేను ఇక్కడికి వచ్చి టైం పాస్ చేయొచ్చా?
ఒప్పేసుకో,
అబే, నేను వచ్చి మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయను.
ఒప్పేసుకో.
Wow, thanks, thanks a lot. Seenu, ఈ సస్పెన్స్ భరించలేకపోతున్నాను. అసలు ఈ ఫైన్ ఆర్ట్స్ కాలేజ్ కి నీకు సంబంధం ఏంటి? ఏంటి, నువ్వు ఈ కాలేజీలోనే చదువుకున్నావా? నీ గోల్డ్ మెడల్ కూడా వచ్చిందా? ఓ కంగ్రాట్స్. సీనురా.
ఏమండి ఏమండి, మీరేమిటండి వాడక్కడ సామాన్లన్నీ పగల కొడుతుంటే మీకేం పట్టనట్టు తాపీగా పేపర్ చదువుకుంటూ కూర్చున్నారు? అయ్యయ్యో, మిమ్మల్ని వెళ్ళి కారణం ఏంటో అడగండి.
ఏంటి అడిగేది? ఇదేమన్నా మన కొత్త? ఒకటి వాడు బాగా చదివైనా ఉండాలి, లేదు ఇంటర్వ్యూ బాగా చేసైనా ఉండాలి. రెండు వాడు బాగా చేయలేదు. ఇలాంటి వాళ్ళకి అమెరికా వీసా రమ్మంటే అంత తేలిక వస్తుందా? రాలేదు కాబట్టి ఆ కోపం ఇక్కడ చూపిస్తున్నాడు. వెళ్ళి ముందు నీ పనులు చూసుకోపో.
సీను, నువ్వు ఇప్పుడు నన్ను లవ్ చేసావనుకో. ఆహా, ఊరికే అలా అనుకోమంటున్నాను. అప్పుడు నా దగ్గరకు వచ్చి I love you అని ఎలా చెప్తావు?
బా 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 బా.
Seenu, వసంత కోకిల సినిమాలో కమల్ హాసన్ ఎలా యాక్ట్ చేశాడో చూపించు.
Stop it! మీకు అసలు కామన్ సెన్స్ ఉందా? ఎందుకు అలా తను ఎగతాళి చేస్తున్నారు? సీను మళ్ళా మాట్లాడలేడని తెలుసు కదా. సీను, నువ్వు కొంచెం వెళ్తావా? మీరు చెప్పినట్టల్లా చేయడానికి అతన్ని మనిషి అనుకున్నారా, సర్కస్ లో జంతువు అనుకున్నారా? అయినా మీకు టైం పాస్ చేయడానికి అతనే దొరికాడా?
మమ్మల్ని తిట్టి అతనితో నువ్వు చేస్తుందేంటి? టైం పాస్ కాదా? ఏదో పెద్ద మదర్ తెరిసాలా అతనికి సేవలు చేస్తున్నట్టు పెద్ద బిల్డప్ ఇవ్వకు. ఏ పోవే.
సీను, రేపు నీకేదైనా పనుందా? రేపు శనివారంగా యాడ్ ఏజెన్సీకి వెళ్ళి వర్క్ ఆర్డర్ తీసుకోవాలిగా. సరే, రేపు సాయంత్రం 5ంటికి మీ ఆఫీస్కి వస్తాను, నా కోసం వెయిట్ చేయి. ఓకే?
అబ్బా.
గుడ్.
Seenu, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. రేపటికల్లా ఇదిగో ఈ Tata Indica hoarding, City Bank hoarding painting పూర్తి కావాలి. ఓకే?
Okay sir. రూమ్కి వెళ్తే నా ఫ్రెండ్స్, ఇక్కడికి వస్తే ఈయన నా ప్రాణాలు తీసేస్తున్నారు.
హలో, ఎవరు? పెయింటర్ సీనా? ఒక్క నిమిషం. ఏ సీను, నీకు ఫోను.
హలో, నేను సీనుని మాట్లాడుతున్నాను. ఎవరు?
Seenu, నేనేరా రియాజ్ని. ఏం లేదురా, మా కంపెనీ వాళ్ళు నాకు కొత్త కారు ఇచ్చారు. నేను, నాని, సన్నీ మా గర్ల్ ఫ్రెండ్స్తో అలంకార్ థియేటర్కి పిక్చర్కి వెళ్తున్నాం. నువ్వు కూడా శ్వేతం తీసుకురావచ్చు కదరా.
శ్వేతనా? సారీ, తను అలా వచ్చే మనిషి కాదు.
రేయ్, కొత్త పిక్చర్ రా, చాలా బాగుంటుంది, సరదాగా రావచ్చు కదా.
నువ్వు సినిమా చూసినట్టుంటుంది,
అది నువ్వు సినిమా చూసినట్టుంటుంది, అలాగే అలాగే శ్వేతను కూడా మాకు పరిచయం చేసినట్టుంటుంది.
శ్వేతను మాకు పరిచయం చేసినట్టు ఉంటుంది.
చూడు రియాజ్, అక్కడే నువ్వు పొరపాటు పడుతున్నావు. నా గర్ల్ ఫ్రెండ్ చాలా డిఫరెంట్ అయిన మనిషి. అయినా నా గర్ల్ ఫ్రెండ్ గురించి మీరేమనుకుంటున్నారా? మీ గర్ల్ ఫ్రెండ్స్ లాగా సినిమాలకి షికారులకి వచ్చే లోకల్ టైప్ పార్టీ అనుకుంటున్నారా? ఆ అమ్మాయి లెవెలు రేంజ్ అంతా వేర్రా.
Seenu, time ఎంతైందో తెలుసా? It's too late. Come on come on.
ఏమయ్య సీను, ఎక్కడికి వెళ్తున్నా? ఎండి గారు అడిగితే నేనేం చెప్పను?
రే సీను, ఏంటి పిచ్చెక్కిందా? సడన్ గా ఫోన్ పెట్టేసి వెళ్ళిపోయావు?
సార్, నేను సీనును కదా సార్, అటెండర్ని.
అటెండరా? సీను ఎక్కడా?
ఇందాక మీతో బాగానే మాట్లాడాడు కదా సార్. ఒక అమ్మాయి రాగానే బెబ్బెబ్బే అంటూ మొగసగిలు చేసుకుంటూ వెళ్ళిపోయాడు సార్.
ఏంటి, అమ్మాయి రాగానే బెబ్బెబ్బే అంటూ వెళ్ళిపోయాడా? ఆ అమ్మాయి ఎలా ఉంటుంది? తెల్లగా ఉంటుందా?
అవును సార్.
అందంగా ఎత్తుగా ఉంటుందా?
అవును సార్.
అమ్మాయి మోడర్న్ డ్రెస్ వేసుకుందా?
అవును సార్.
ఆహా, రే అంకప్పాలేవ్, దొరికిపోయావు.
సో 8 ఏళ్లుగా మీరు మాట్లాడలేకపోతున్నారు.
ఇతనికి మళ్ళీ మాటలు తెప్పించగలరా డాక్టర్?
Why not? ఇటు వచ్చి కూర్చోండి. కమాన్, సిట్ డౌన్. లో ఇటు తిరగండి. లో రిలాక్స్, రిలాక్స్.
భయపడకు seenu, ఏమీ కాదు.
నోరు ఓపెన్ చేయండి. Open your mouth. Ah tongue out. Ah relax. ఇలాగేం తెలియట్లేదు. ఎక్స్రే చేసి చూద్దాం. ఎక్స్రే కూడా బాగుంది, it's normal. Scan చేసి చూద్దాం.
ఇదిగోండి డాక్టర్, పేషెంట్ తాలూకు scanning report. Vocal cord is normal and cerebral is also normal. Next treatment మీరే డిసైడ్ చేయాలి.